Atmakur Shantinagar colony, SC colony దగ్గరికి ఇప్పుడు మనం వచ్చున్నాము. మేము ప్రతి మండలాలు, ప్రతి గ్రామాలకి వెళ్ళేసి ఆధార్ కార్డు లేని వాళ్ళు మేము గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి శాంతినగర్ శాంతి కాలనీకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు 13 ఏళ్ళ పాప, ఈ పాపకి 13 సంవత్సరాలు, ఈ పాప పేరు యంగమ్మ, 13 సంవత్సరాలు. అదే విధంగా తండ్రి కూడా లేడు, ఈ పాపకి తండ్రి కూడా లేడు, చనిపోవడం జరిగింది. ఆమె తల్లి చాలా ఎంత విధాకారణమైన బాధతో ఉందంటే, భర్త లేడు తోడు, పాపకేమో ఉన్న ఒక కూతురికేమో మతి స్థిమితం లేదు, అదే విధంగా నడవడానికి కాళ్ళు లేవు. పాప పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. కానీ ఇంత ఏజ్ వచ్చినా కానీ ఈ పాపకి ఆధార్ కార్డు లేదు. దేనివల్ల లేదంటే ఇంతమంది మండలంలో అధికారులు ప్రతి ఒక్కరు కూడా పర్యటిస్తుంటారు, ఉన్న అధికారులు కూడా దీన్ని గమనించలేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి మేము కోరుచున్నాం. ఇది నెల రోజుల క్రితం వచ్చినప్పుడు కూడా ఇప్పటికి ఈ పాపకి ఆధార్ కార్డు లేదు. మేము ఇది గుర్తించేసి ఈ పాప కోసమని మా పటేల్ నగర్ యానాది మహానాడు సభ్యులు అందరం కూడా ఈ పాప కోసం మేము డొమెక్సిల్ సర్టిఫికేట్ చేయించి ఈ పాపకి ఈ రోజు ఆధార్ కార్డు తీయించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు చాలా నష్టపోవడం జరిగింది. పాపకి ఆధార్ కార్డు ఉండుంటే ఈ రోజు ఈ పాపకి పెన్షన్ వచ్చుండేది. అంటే ఆధార్ కార్డు లేనందువలన వీళ్ళు చాలా కోల్పోవడం జరిగింది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాలు కూడా ఆధార్ కార్డు లేకపోతే అవి ఏవి కూడా అందవని మనకు అందరికీ తెలుసు. అలాంటిది ఇలాంటి పాపకి ఎందుకు జరగడం లేదు? 13 సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఈ పాప పెన్షన్ తీసుకునే అధికారం కానీ ఈ పాపకి స్తోమత కానీ లేకుండా పోయింది. తల్లి ఈ పాప కాడ పొద్దులస్తం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ పాపను పట్టుకొనే ఉండాలా. మరి ఆమె జీవనం ఎలా జరిగిద్ది? ఆమె ఎలా తిని ఎలా పోషించుకుంటే ఈ బిడ్డను సాక్కోవాలి? ఇది చాలా బాధాకరమైన విషయం అండి. మనం చూస్తున్నాము, పాప మతి స్థిమితం లేక మంచంలోనే ప్రతి ఒక్కటి కూడా ఆ అమ్మాయికి మంచంలోనే పోవడం జరుగుతుంది. ఈ పాపను మనం ఈ రోజు గుర్తించేసి ఆ పాపకి ఆధార్ కార్డు తీయించడం జరుగుతుంది. అదే విధంగా ఐటీడీఏ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి సహాయం తక్షణమే అందాలని మేము కోరుకుంటున్నాము. ఈ పాపకి ఆధార్ కార్డు అయినా తక్షణమే ఈ పాపకి పెన్షన్ కూడా రావాలని చెప్పి మండల అధికారులను కూడా మేము కోరుకోవడం జరుగుతుంది.